నమస్తే ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి mayor, డిప్యూటీ mayor ఈ ఎలక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి. మున్సిపల్ స్థానిక సంస్థలకు సంబంధించిన ఈ ఎలక్షన్స్లో మెజారిటీ స్థానాల్లో కూటమి విజయం సాధిస్తూ వస్తుంది. నిన్న 12 చోట్లకు గాను 7 చోట్ల జరిగితే 7 కూడా కూటమి కైవసం చేసుకుంది. అయితే వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం గురించి కొన్ని వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం మనం చేయాలి. నిన్నటి నుంచి మనం టీవీలు చూసినా లేదంటే సోషల్ మీడియా చూసినా వైసీపీ ఏ విధంగా ప్రచారం చేస్తుందంటే, కూటమి నేతలు దౌర్జన్యం పెరిగిపోతుంది, కూటమి నాయకులు దాడులు చేస్తూ ఉన్నారు, తమ పార్టీ నేతల్ని భయభ్రాంతులకు గురి చేసి అక్కడ గెలుపొందే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, పచ్చ తాలిబన్లు అంటూ ఇలాంటి మాటలతో రెచ్చగొడుతున్న పరిస్థితి ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ఇవి కాకుండా ఇంకేం రాస్తాయిలే, పచ్చ తాలిబన్లు అంటారు, సైకో తెలుగుదేశం పార్టీ నాయకులంట, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. కానీ వాస్తవాలు ఏంటి, అసలు గ్రౌండ్లో ఏం జరిగింది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా, వాస్తవాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. చాలామంది అండి ఈ ఎన్నికలు జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి వల్లే రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది, మళ్ళీ ఈ స్థానాల్లో గనక వైసీపీ వస్తే ఎలాగో ప్రభుత్వం లేదు, మళ్ళీ ఇక్కడ గనక వైసీపీనే విజయం సాధిస్తే అభివృద్ధి అడుగంటిపోతుంది, ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుందని చెప్పి మేము స్వచ్ఛందంగా మీ కూటమి పార్టీల్లో జాయిన్ అవుతాము, ఇక్కడ కూటమి విజయం సాధించే విధంగా మేము సహకరిస్తామని చెప్పి స్వచ్ఛందంగా కొంతమంది వచ్చి జాయిన్ చేపించుకుంటున్నారు. దీనికి దాడులు చేస్తా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు, పచ్చ తాలిబన్ల వ్యవహారం ఇది, ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాస్తవాలు ఇంకొక విషయం మీకు ఇక్కడ క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. తిరుపతి సంబంధించి అక్కడ ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం గారు ఆయన్ని కిడ్నాప్ చేశారు అని చెప్పి వార్త రాసేశారు. ఆయన్ని కిడ్నాప్ చేసేశారు, అసలు అర్ధరాత్రి ఏం జరిగిందో తెలియట్లేదు, చాలా మందిని ఇట్లాగే నాయకుల్ని కిడ్నాప్ చేసేస్తా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఆయన ఆసుపత్రిలో ఉన్నారు, చికిత్స పొందుతున్నారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి.
అనారోగ్య కారణం వల్ల నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. నేను బాగానే ఉన్నాను. ఇందులో ఎవరు కంగారు పడాల్సిన పని లేదు.
ఎవరో కంగారు పడాల్సిన పని లేదు, ఆరోగ్యం బాగాలేదు, నేను ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాను, క్లియర్గా చెప్పారు.
మిత్రులు కానీ అధికారులు కానీ ఏం కంగారు పడాల్సిన పని లేదు. నేను డాక్టర్ డిశ్చార్జ్ అవ్వ చెప్పగా నేను తిరుపతికి రావడం జరుగుతుంది. ఇందులో కిడ్నాప్లు అలాంటి ఏమి ఇందులో లేదు. ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఇందులో ఎలాంటి పుకార్లు కానీ ఎవరు నమ్మాల్సిన పని లేదు. కిడ్నాప్ అలాంటి ఏమి ఇందులో లేదు. తిరుపతికి రావడం జరుగుతుంది. ఇందులో కిడ్నాప్లు అలాంటి ఏమి ఇందులో లేదు.
కిడ్నాపులు అలాంటివేమీ లేవు. సో ఈయన కేంద్రంగానే రాజకీయాలు చేసింది వైసీపీ. సిపాయి సుబ్రహ్మణ్యాన్ని కిడ్నాప్ చేసేశారు, ఎక్కడ దాచారో తెలియదు, భయభ్రాంతులకు గురి చేశారు, మెడ మీద కత్తి పెట్టి అక్కడ గెలిచేందుకు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. ఇవి వాళ్ళు మాట్లాడే మాటలు. కానీ ఆ వైసీపీ ఎమ్మెల్సీని సిపాయి సుబ్రహ్మణ్యం ఆసుపత్రుల్లో ఉండి ఈ జరుగుతున్న ప్రచారాన్ని మీరు నమ్మకండి అని చెప్పి చాలా క్లియర్గా మాట్లాడారు కదా ఈ వీడియోలో.
ఎవరు కంగారు పడాల్సిన పని ఇందులో ఎలాంటి పుకార్లు కానీ ఎవరు నమ్మాల్సిన పని లేదు.
కంగారు పడొద్దు.
నేను బాగానే ఉన్నాను. డిశ్చార్జ్ చెప్పగానే డాక్టర్లు నేను తిరుపతి రావడం.
యా, క్లియర్గా చెప్పారండి డాక్టర్ గారు. ఎప్పుడైతే డిశ్చార్జ్ అంటారో అప్పుడు నేను తిరుపతికి వచ్చేస్తాను అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. కానీ నిన్నటి నుంచి వైసీపీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? కిడ్నాపులు చేసేసారు, చాలా చోట్ల దాడులు చేస్తూ ఉన్నారు, గందరగోళం చేస్తూ ఉన్నారు, ఇక్కడ గెలవటం కోసం నానా హంగామా చేస్తోంది tdp, పచ్చ నాయకులు, పచ్చ తాలిబన్లు, ఇలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఎన్నికల సందర్భంగా గందరగోళాలు చేసేది, ఎన్నికల సందర్భంగా దాడులు చేసేది, ఎన్నికల సందర్భంగా హింసను ప్రేరేపించేది ఎవరండి? గత చరిత్ర ఒకసారి చూసుకుంటే గత ఎన్నికలు అసలు ఏం జరిగింది ప్రజలందరూ చూశారు కదా. మళ్ళొక్కసారి ప్రజలకు వాస్తవాలు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ ఎన్నికల్లో అంతా వైసీపీ నాయకులు ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, క్షేత్రస్థాయిలో ఉన్నవాళ్ళు, వాళ్ళు స్వచ్ఛందంగా కూటమి పార్టీలో జాయిన్ అయ్యి కూటమి గెలుపు కోసం వాళ్ళు స్వచ్ఛందంగా కృషి చేస్తుంటే వీళ్ళేమో కిడ్నాపులు చేసేశారు, దాడులు చేస్తున్నారు, రక్తపాతం సృష్టిస్తున్నారు అంటున్నారు. అసలు వైసీపీ చరిత్ర ఏ విధంగా ఉందో గత ఎన్నికల్లో ప్రజలు చూశారు. మళ్ళొకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం. మొన్న ఎన్నికల్లో మాచర్లలో ఏం జరిగిందంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం బూత్లో లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ అధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఆయన లోపలికి రాగానే లేచి నిలబడ్డారు, ఎమ్మెల్యే కదా అని చెప్పి. ఆయన సరాసరి ఏం పోయాడండి, అక్కడ ఈవీఎం తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి నాయకులతో, tdp ఏజెంట్లతో లిటరల్గా గొడవపడి ఈవీఎం ఏ విధంగా ధ్వంసం చేశాడు. హింస చేసేది వీళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకుల? ప్రజలు చూడలేదా? ఎన్నికల సందర్భంగా హింసను ప్రేరేపించింది, దాడులు చేసింది, రక్తపాతం సృష్టించింది ఎవరు? కనపడలేదా ఎన్నికల సందర్భంగా ఎవరి ప్రవర్తన ఏ విధంగా ఉంటుందనేది? ఇతను ఎవరు తెలుసండి? ఇదే మాచర్లలో ఆ ఈవీఎంను పాల్గొట్టినటువంటి ఆ ఎమ్మెల్యే అభ్యర్థిని, వైసీపీ నాయకుడిని అడ్డుకోవడానికి పోయినప్పుడు వైసీపీ కార్యకర్తలు, అతని అనుచరులు ఏ విధంగా దాడి చేశారో చూసారా? నంబూరి శేషగిరిరావు ఈయన తల మీద 6 కుట్లు పడ్డాయండి. ఎన్నికలు జరుగుతుంటే ఎంతటి హింస చేశారు, ఎంత భయపెట్టారు, ఇక ప్రాణాలు కాపాడుకోలేని పరిస్థితి ఉంది మాచర్లలో ఆ రోజు. ఒళ్ళంతా రక్తపాతం అయిపోయింది, తలకి 6 కుట్లు పడ్డాయి నంబూరి శేషగిరిరావు. దీనికి సమాధానం ఏం చెప్తారు? ఈమెవరు? మంజుల, మాచర్ల నియోజకవర్గం ఈమె కూడా. వీళ్ళ భర్త తెలుగుదేశం పార్టీ నాయకుడు. ఏజెంట్గా ఆమె బూతులో ఉంటే రిగ్గింగ్ చేసుకోవడానికి కత్తులు పట్టుకుని, రాడ్లు పట్టుకుని బూతుల్లోకి వెళ్ళిపోయి అడ్డుకున్నందుకు ఇక్కడ ఒక ఘాటు పడిందండి. బలంగా కత్తితో దాడి చేశారు మీ మీద. వెంటనే అక్కడ మిగతా నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు హుటాహుటిన అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. 4 రోజులు ఆసుపత్రిలో చికిత్స పొందింది ఈ మంజుల అనే ఆమె. మహిళలను లేదు, పురుషులను లేదు, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేయటమే కదా. ఎన్నికల సందర్భంగా గెలవటమే మనకు కావాలి. రిగ్గింగ్లు చేసైనా, భయపెట్టైనా, నరికి చంపైనా సరే మనం గెలవాలి అన్న ఆతృత ఏ పార్టీకి ఉంది? ప్రజలు ప్రత్యక్షంగా చూశారు కదా. తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో కిడ్నాపులు చేసేశారు, ఎక్కడో నిర్బంధించేశారు, అక్రమంగా ఇక్కడ గెలిచే ప్రయత్నం చేస్తున్నారంటున్నారు. ఆ మీ వైసీపీ ఎమ్మెల్సీనే వీడియో రిలీజ్ చేశారు. మా వైసీపీ వాళ్ళ మాటలు మీరు నమ్మకండి, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు, వాస్తవం ఇది, నేను ఆసుపత్రిలో ఉన్నా, క్లియర్గా చెప్పారు కదా. అది కూటమి పార్టీలకి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వైసీపీకి ఎన్నికల సందర్భంగా ఉన్న తేడా ఇది ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. చంద్రగిరి నియోజకవర్గం పోలింగ్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తారు కదా ఈవీఎంలని. చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ ఈవీఎంలన్నీ కూడా పద్మావతి యూనివర్సిటీ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. అక్కడ అంత కరెక్ట్గానే ఉందా లేదా అని చెక్ చేసుకోవటానికి అభ్యర్థి పులివర్తి నాని గారు వెళ్ళారు. ఎందుకంటే వైసీపీ నాయకుల దౌర్జన్యాలు, దారుణకాండ చూస్తున్నాం కదా, ఎలాగైనా దాడులు చేసి గెలవాలి, ఈ స్ట్రాంగ్ రూమ్లో కూడా ఏం గలాటా చేస్తారు అని చెప్పి ఈవీఎంలు సేఫ్గానే ఉన్నాయా లేదని చెప్పి ఒకసారి చెక్ చేసుకోవడానికి పులివర్తి నాని వెళితే మార్గ మధ్యలో ఆయన కారును అడ్డగించి కారును ధ్వంసం చేసి మొత్తం 150 నుంచి 200 మంది పెద్ద పెద్ద కర్రలు, రాడ్లు, రాళ్లు పట్టుకుని ఆ కారులో ఆయన తప్పించుకుని వెళ్ళిపోయాడు కాబట్టి కొంత బతికిపోయాడు. ఈ గన్మెన్లకి అక్కడ సెక్యూరిటీ సిబ్బందికి తీవ్రంగా గాయాలయ్యాయి ఆ రోజు మహిళా యూనివర్సిటీ దగ్గర. ఎంత దారుణం చేశారండి. ఇక మేము గెలవలేము, మేము ఓడిపోతున్నాము, కూటమి అధికారంలోకి వచ్చేస్తుందని చెప్పి అనుకున్నారేమో ఆ రోజు ఇష్టం వచ్చినట్టుగా వీడు బతికి బట్ట కట్టకూడదు వీళ్ళు అని చెప్పి ఏ విధంగా దాడులు చేశారండి. ఎన్నికల సందర్భంగా గూండాయిజం చేసింది ఎవరు, రౌడీయిజం చేసింది ఎవరు? గెలుపే మనకి ప్రధానం, ఇష్టం వచ్చినట్టుగా మనం ఎదుటివాడిని చంపైనా సరే మనం అధికారంలో ఉండాలి అని తలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, కూటమి పార్టీలా, తెలుగుదేశం పార్టీనా? ఇక్కడ అర్థం కావట్లేదా క్లియర్గా తేడా అనేది? కాబట్టి వైసీపీ నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మీడియా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియా, వాస్తవాలు ప్రజల ముందు ఉంచండి. మీరు వాస్తవాలు చెప్పినా చెప్పకపోయినా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది ప్రజలు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. వైసీపీ నాయకులు అనుకుంటారేమో మనం ఏదైతే ప్రచారం చేస్తామో గోబెల్స్ ప్రచారం ఒకటికి 10 సార్లు అబద్ధం మనం ప్రచారం చేసేస్తే నిజమైపోతుందని చెప్పి వైసీపీ నాయకులు అనుకుంటారేమో. కానీ ప్రజలు మనకంటే చాలా తెలివైన వాళ్ళు. వైసీపీ నాయకులారా, జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నాను, మీరు ఎంత అబద్ధాలు ప్రచారం చేసినా ఏది వాస్తవం అనేది ప్రజలు ఇట్టే పసిగట్టగలుగుతారు. ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కిడ్నాపులు, డ్రామాలు, దౌర్జన్యాలు కూటమి నాయకులు చేయలేదండి. మన వైసీపీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా కూటమి పార్టీలో కొంతమంది జాయిన్ అయ్యి కూటమిని బలపరిచి, కూటమి ఉంటేనే మనకు అభివృద్ధి ఉంటుందని చెప్పి వాళ్ళు బలంగా ఆకాంక్షించి ఆయా డిప్యూటీ mayor ఎన్నికల్లో, mayor ఎన్నికల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి కూటమి అభ్యర్థిని గెలిపించుకుంటున్నారు. ఇది వాస్తవం. ఇది జీర్ణించుకోలేక వైసీపీ ఈ విధమైనటువంటి రాజకీయం చేస్తూ ఉంది. సో ప్రజలు అన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఏది వాస్తవం ప్రజలు కూడా తెలుసు. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో మీ ఖచ్చితమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.